మాజీ C M Jaganmohan Reddy two point O comments పై janasena నేత కిరణ్ రాయల్ సెటైర్స్ వేశారు. తిరుపతిలో Jagan two point O poster release చేశారు. రజనీకాంత్ టూ పాయింట్ ఓలో చిట్టి అయితే జగన్ టూ పాయింట్ ఓలో ఆయన పేరు చిట్టిరెడ్డి అంటూ తనదైన శైలిలో సెటైర్స్ వేశారు. జగన్ టూ పాయింట్ ఓలో వాళ్ల కుటుంబ సభ్యులు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఐదేళ్లలో జగన్ చేసిన అవినీతి, అరాచకాలను ప్రజలందరూ చూశారని, జగన్ వన్ పాయింట్ జీరోలో ప్రజలను మోసం చేశారని దుయ్యబట్టారు. టూ పాయింట్ ఓ ద్వారా కార్యకర్తలను మోసం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని విమర్శలు గుప్పించారు.
Zero one point zero five point zero రజనీకాంత్కి two point Ola దిక్కులేదు పాపం ఆయనకి. ఆ సినిమా ఇలా ఇది మనం చూసుంటాం, జనం చూడలేదు, ఆదరించలేదు జనం. ఈయన వస్తాడు టూ పాయింట్ ప్రధాన, ఎందుకు ఆదరిస్తారండి? ఈ ఓలు ఓటర్లు నమ్మరు. జగన్మోహన్ రెడ్డి నమ్మే పరిస్థితిలో ఒక సామాన్య వైఎస్ఆర్సీపీ కా పార్టీ సంబంధించిన కార్యకర్త కూడా లేడు. ఇది వాస్తవం. నెల రోజుల తర్వాతే భారతదేశం తిరిగి వచ్చి నేను యమా స్పీడ్తో వస్తా అంటే నువ్వు ఎంత స్పీడ్తో వచ్చినా మాకేం బాధలే. భారతమ్మకి, విజయమ్మకి, శర్మిలమ్మకి బాధ వేస్తాను. మమ్మల్ని చూస్తా అంటే కొంచెం బాధేస్తూ ఉంది, ఏడ మిమ్మల్ని వాడతాడో ఈసారి అనేసి. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. మళ్ళీ ఇప్పటికే వివేకానంద గారి హత్య కేసు ఏమైందో తెలియదు, రకరకాల కోణంలో ఉంది. మళ్ళీ కొత్త కేసులు పెట్టుకొని.